నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with Tirupati. Khairatabad ప్రజలు, అలాగే భద్రాచలం ప్రజలు, స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఉప ఎన్నికలు రాబోతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతున్నారో వాళ్ళ పైన అనర్హత వేటు పడేటటువంటి అవకాశం ఉందనే చర్చ పెద్ద ఎత్తున నడుస్తున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హైకోర్టులో ముగ్గురు ఎమ్మెల్యేల పైన పిటిషన్ దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూస్తాం. ఒక ఎమ్మెల్యే వచ్చేసి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి ఆయనే కడియం శ్రీహరి, తర్వాత తెల్లం వెంకట్రావు భద్రాచలంకి సంబంధించిన ఎమ్మెల్యే, తర్వాత ఖైరతాబాద్కి సంబంధించి దానం నాగేందర్. వీళ్ళు ముగ్గురు పైన అనర్హత వేటు వేయాలి, ఇది సుమోటోగా తీసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసిరు. ఆ పిటిషన్ పైన హైకోర్టు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. విచారణ జరిగినటువంటి అనంతరం తీర్పుని రిజర్వ్లో పెట్టింది. అంటే తీర్పు ఈ రోజు జరిగింది. ఆ తీర్పు ఏంటంటే ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, లేకపోతే ఇతర అంశాలకు సంబంధించినటువంటి విషయంలో మీరు ఏం డిసిషన్ తీసుకోబోతున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అని చెప్పి హైకోర్టు స్పీకర్కు ఆ కేసుకు సంబంధించినటువంటి అంశాన్ని జతపరిచేటటువంటి ప్రయత్నం చేసినారు. అంటే స్పీకర్ గడ్డం ప్రసాద్ చేతిలో, స్పీకర్ చేతిలో ఈ కేసుకు సంబంధించినటువంటి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది కోర్టు. ఇప్పుడు గడ్డం ప్రసాద్ స్పీకర్ తీసుకోవాల్సినటువంటి నిర్ణయం పైన ఆధారపడున్నది. దాదాపు నాలుగు వారాలు హైకోర్టు టైం ఇచ్చింది స్పీకర్కి. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, మీరు ఆ ముగ్గురు పైన అనర్హత వేటు వేస్తారా, లేకపోతే ఆ ముగ్గురు నిజంగా కరెక్ట్ వాళ్ళు ఎమ్మెల్యేగా మా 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 దాంట్లో రావడం కరెక్టే అని చెప్పి మీరు నిజంగానే యాక్సెప్ట్ చేస్తారా, ఏం జరగబోతుందో మీ చేతిలో ఉంది. మీకు నాలుగు వారాలు టైం ఇస్తా ఉన్నా, మీరు ఒక డిసిషన్ తీసుకోమని చెప్పి స్పీకర్ చేతిలో పెట్టినారు. ఎందుకంటే అసెంబ్లీకి బాస్ స్పీకర్ కాబట్టి, సో స్పీకర్ చేతిలోనే అసెంబ్లీ హౌస్ మొత్తం కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సో ఎమ్మెల్యేలకు సంబంధించిన క్రమశిక్షణ కమిటీ కానివ్వండి, ఇతర ఇతర అంశాలన్నీ కూడా స్పీకర్ చేతిలోనే ఉంటాయి. కాబట్టి ముగ్గురు అనర్హత వేటుకు సంబంధించినటువంటి విషయంలో గతంలోనే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు గడ్డం ప్రసాద్ గారికి కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారట. ఒక నోటి అంటే వాళ్ళు కూడా ఒక పిటిషన్ దాఖలు చేసి ఈ ముగ్గురు పైన అనర్హత వేటు వేయండి, వీళ్ళు ముగ్గురు కూడా మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచినారు, మా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి మూడు అంశాలు బీఆర్ఎస్ పార్టీలో, ఒక అంశం వచ్చేసి కారు గుర్తు, కారు గుర్తు ఒకటి, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి బీఫామ్ ఒకటి, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి టికెట్, ఈ మూడు అంశాల పైన వీళ్ళు మా పార్టీలో గెలిచినారు. ఈ మూడు అంశాలపై మా పార్టీలో గెలిచి ఈ మూడుని తుంగలోకి దొక్కి సింపుల్ బీఆర్ఎస్ పార్టీకి రిజైన్ చేసి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినారు. కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి పరిస్థితి, సైలెన్స్ పెట్టు. సో ఇదే నేపథ్యంలో వీళ్ళు ఈ పార్టీకి రాజీనామా చేయడంతో పాటు, అంటే కేవలం పార్టీకి మాత్రమే రాజీనామా చేసిరు, గెలిచింది మాత్రం బీఆర్ఎస్ పార్టీ గుర్తుపైన గెలిచిరు, కారు గుర్తు. ఆ నియోజకవర్గంలో ప్రచారం చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీని, గులాబీ జెండా పైన గెలిచిరు. కానీ గులాబీ జెండాకు రాజీనామా చేసి మూడు రంగుల జెండాలకు పోయారు, అంటే హస్తం గుర్తులోకి పోయారు, కాంగ్రెస్ పార్టీ గుర్తులోకి పోయినారు. వాళ్ళ పాయింట్ ఏంది? బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతల పాయింట్, మీరు పార్టీకి రాజీనామా చేసే కంటే ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి. ఎట్లయినా మరి పార్టీకి రాజీనామా చేసే పార్టీ నచ్చలే అంటారు, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. మరి మీకు పార్టీ నచ్చలేదని కాంగ్రెస్లో పోయిర్రు, మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయండి. రాజీనామా చేస్తే ఏమవుతుందంటే, ఇప్పుడు స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఉన్నాడు అనుకుందాం. ఈ స్టేషన్ గన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఈయన పేరు కడియం శ్రీహరి. ఇప్పుడు ఈ కడియం శ్రీహరి ఉన్నాడు కదా, ఒకవేళ కడియం శ్రీహరి ఈయన పైన అనర్హత వేటు పడితే, అనర్హత వేటు అంటే ఎమ్మెల్యే పదవిని తీసేస్తారు. అంటే ఎమ్మెల్యే ఆ పార్టీలో గెలిచి ఈ పార్టీలోకి వచ్చిండు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఆ ఎమ్మెల్యే పదవిని క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇక్కడ ఉప ఎన్నికలు వస్తాయి, బై ఎలక్షన్స్. ఈ బై ఎలక్షన్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్లాన్ ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి తాటికొండ రాజయ్యను మళ్ళీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి నిల్చోబెడదాం అనేటటువంటి ఆలోచనలో బీఆర్ఎస్ ప్లాన్ లో ఉంది. కాంగ్రెస్ కాంగ్రెస్ ఏం చేయాలి అప్పుడు? ఇదే కడియం శ్రీహరి ప్రజెంట్ ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు కదా, ఆయన బీఆర్ఎస్ లో గెలిచిండు. ఇప్పుడు ఈయనకి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన టికెట్ ఇచ్చి కాంగ్రెస్ లోకి వెళ్ళి కడియం శ్రీహరి, బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి తాటికొండ రాజయ్య, ఇట్లా పోటీ చేయాలి. ఇట్లా పోటీ చేస్తే ఎవరు గెలుస్తారు ఏం కథ అనేది అప్పుడు తెలుస్తుంది. ఒరిజినల్ గా గెలిచే అవకాశం ఉంటది, ఒరిజినల్ గా నిలబడాలనేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు. మీకు ఇంకో అంశం కూడా చెప్తా. ఇదే తరహాలో రెండు బై ఎలక్షన్స్ వచ్చినాయి మన తెలంగాణ రాష్ట్రంలో. సరే, చనిపోయినటువంటి వ్యక్తులకు సంబంధించిన ప్రక్రియ అది సెకండరీ. లాస్యానందిత చనిపోయినా అక్కడ బై ఎలక్షన్స్ వచ్చినాయి, అక్కడ కాంగ్రెస్ కి సంబంధించిన వ్యక్తి గెలిచిండు, అది సెకండరీ. అయితే జరిగినటువంటి కార్యక్రమాలు కొన్ని చెప్తా. ఒక రెండు సంచలనమైనటువంటి అంశాలు తెలంగాణ రాష్ట్రంలోనే జరిగినాయి. అదేంటంటే రెండు by elections. First by elections వచ్చేసి ఫస్ట్ బై ఎలక్షన్ వచ్చేసి మనం హుజురాబాద్ హుజురాబాద్ కి సంబంధించినటువంటి ఈ బై ఎలక్షన్ మీకు గుర్తుండే ఉంటది. భారతీయ జనతా పార్టీ నుండి ఈటెల రాజేందర్ ఈటెల రాజేందర్ పోటీ చేసిండు. ఈటెల రాజేందర్ స్టార్టింగ్ లో ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉండే, బీఆర్ఎస్ పార్టీలో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఎమ్మెల్యేతో పాటు ఆయన మినిస్టర్గా ఉన్నాడు. అయితే బీఆర్ఎస్ వాళ్ళు ఏం చేసారు, ఈటెల రాజేందర్ పైన బద్నాం చేసి ఆయన మినిస్టర్ పదవిని తీసేసే ప్రయత్నం చేశారు. ఇమీడియట్లీ ఈటెల రాజేందర్ నా మినిస్టర్ పదవినే తీసేస్తారా, ఇలాంటి పార్టీలో నేను ఉండలేనని చెప్పి ఆత్మ గౌరవం తాకట్టు పెట్టుకోలేను అనేటటువంటి ఒపీనియన్తో ఆయన మిని ఆయన ఆయన ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడంతో పాటు ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసిండు. రెండింటికి బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండు. ఆ బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్యే పదవి నాకు అవసరమే లేదని చెప్పి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసిండు. చేసి ఆ బీఫామ్కి కూడా రాజీనామా చేసిండు, బీఫామ్ కూడా వాళ్ళకి ఇచ్చేసిండు. ఈ మూడింటికి రాజీనామాలు చేసి ఆయన భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని ఏ క్లీన్ షీట్ పొలిటీషియన్ అన్నట్టు, క్లీన్ అండ్ అంటే ఆ పార్టీలకి ఈ పార్టీలో జంపు కొట్టుడు కాదు, ఇది సెకండరీ. ఆ పార్టీకి పెద్ద ఎత్తున పూర్తి స్థాయిలో రాజీనామా చేసేసిన ఆ పార్టీతో సంబంధం లేకుండా అయిపోయింది బీఆర్ఎస్ తోటి. అట్లా రాజీనామా చేసి భారతీయ జనతా పార్టీ బీ ఫామ్ తీసుకొని భారతీయ జనతా పార్టీ గులాబీ గుర్తుతోటి అలాగే బీజేపీ పార్టీని పెద్ద ఎత్తున హుజూరాబాద్ లో ప్రచారం చేసి భారీ బహిరంగ సభలు పెట్టి బీజేపీ జెండా పైన గెలిచిండు. బీజేపీ గుర్తు పైన ఈటల రాజేందర్ ఉప ఎన్నికలలో గెలిచిండు. సేమ్ మునుగోడులో కూడా సేమ్ స్ట్రాటజీ జరిగింది. రాజగోపాల్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిండు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఆయన భారతీయ జనతా పార్టీ టికెట్ తీసుకున్నాడు. భారతీయ జనతా పార్టీ బీఫామ్ తీసుకొని టికెట్ తీసుకొని ఆ పార్టీని ప్రచారం చేసి బీజేపీ నుండి పోటీ చేసిండు. పోటీ చేసి ఆయన ఇక్కడ ఓడిపోయిండు, అది వేరే విషయం. అయితే బీఆర్ఎస్ నేతలు కూడా సేమ్ ఇట్లనే చెప్తున్నారు, మా పార్టీలో గెలిచిర్రు, మా పార్టీలోనే ఎమ్మెల్యే లెక్క ఉన్నారు మీరు, మా పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పోయారు కదా, ఆ ఎమ్మెల్యే పదవిని కూడా రాజీనామా చేయండి, మా పార్టీలో గెలిచింది కాబట్టి మా ఎమ్మెల్యే పదవి మాకు ఇచ్చేయండి, మాకు రాజీనామా చేయండి, చేస్తే మా సొంత అభ్యర్థిని మేము పెట్టుకుంటాం, మీరు ఎట్లయినా కాంగ్రెస్లో పోయారు కాదు, ఇప్పుడు కాంగ్రెస్ ఆడ సీట్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఆ సీట్లకి వెళ్ళి మీరు పోటీ చేయరు అంటున్నారు బీఆర్ఎస్ నేతలు చెప్పే ముచ్చట అది. కాబట్టి హైకోర్టు సుమోటోగా తీసుకునేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. నాలుగు వారాలలో ఫోర్ వీక్స్ లో గడ్డం ప్రసాద్ సారు డిసిషన్ తీసుకోవాలి. ఒకవేళ ఫోర్ వీక్స్ లో గడ్డం ప్రసాద్ సార్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఒకవేళ డిసిషన్ తీసుకుంటే హైకోర్టు వాళ్ళ డిసిషన్ వేరే తీసుకునే అవకాశం ఉంటుంది, ఎందుకంటే సుమోటోగా తీసుకున్నారు. బీఆర్ఎస్ పార్టీ నేతలు ఆల్రెడీ స్పీకర్కి చెప్పినప్పటికీ, స్పీకర్కి కంప్లైంట్ ఇచ్చినప్పటికీ స్పీకర్ పట్టించుకోలేదు. కాబట్టి హైకోర్టు సుమోటోగా తీసుకుని హైకోర్టు సీరియస్ ఉండి మీరు చెప్తే వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి కోర్టు చెప్తుంది ఇప్పుడు ఎందుకు పట్టించుకోరో చూస్తామని చెప్పి ఒక సవాల్తో ఒక షరతుతో కూడినటువంటి ఒక అంశాన్ని హైకోర్టు తెరపైకి తీసుకొచ్చింది. నాలుగు వారాలలో గడ్డం ప్రసాద్ సార్ చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఈ అనర్హత వేటు పడుతుందా లేకపోతే వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారా? ఒకవేళ వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటే హైకోర్టు ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం కూడా కనబడుతున్నది. హైకోర్టు ఇన్వాల్వ్ అయ్యి హైకోర్టు కూడా అనర్హత వేటు ప్రకటించే అవకాశం కనబడుతున్నది. ముగ్గురు ఎమ్మెల్యేలు మూడు నియోజకవర్గాలలో బై ఎలక్షన్స్ వచ్చేటటువంటి సిచ్యువేషన్ ఉన్నది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు దెబ్బ మీద దెబ్బ పడేటటువంటి సిచ్యువేషన్ కనబడుతున్నది. కాబట్టి ఆ మూడు నియోజకవర్గ ప్రజలారా, మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఇంకో భయం ఏంటంటే ముగ్గురు ఎమ్మెల్యేలకు పెద్ద భయం అయిపోయింది. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు భయం ఏంది ఎరికేనా? నేను చెప్తున్నాను మీకు చాలా క్లారిటీతో చెప్తా. ఈయన కడియం, కడియం శ్రీహరి, తర్వాత దానం, దానం నాగేందర్, తర్వాత తెల్లం, తెల్లం వెంకట్రావు, ఈ ముగ్గురు. ఈయన స్టేషన్ గన్పూర్, ఈయన వచ్చేసి దానం అన్న ఖైరతాబాదు, ఈయన వచ్చేసి భద్రాచలం. వీళ్ళు ముగ్గురు బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి గెలిచిరు అనుకుందాం. పుసుక్కున ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో వీళ్ళు ఉన్నారు. వీళ్ళపైన అనర్హత వేటు పడితే అనర్హత వేటు పడితే వీళ్ళు ఒకవేళ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి పోటీ చేస్తే ఆ నియోజకవర్గ ప్రజలు వీళ్ళ కోట్లేసే అవకాశం ఉందా లేదా అనేది పెద్ద ఎత్తున చర్చ. ప్రజలేమనుకుంటారు, ఆల్రెడీ మీకు అవకాశం ఇచ్చి బీఆర్ఎస్ పార్టీ గుర్తుల పైన ఓట్లేసి గెలిపిస్తే ఆ పార్టీకి ద్రోహం చేసి మీ ఆస్తులు కాపాడుకోవడానికి, మీరు సంపాదించిన సంపాదన కాపాడుకోవడానికి, మీరు సేఫ్ జోన్లో ఉండడానికి మీరు పార్టీలు మారి కాంగ్రెస్ పార్టీలోకి పోయినారు. అంటే ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి పోయేటటువంటి బ్యాచ్ మీరు. మళ్ళీ మిమ్మల్ని ఎందుకు ఓట్లు వేయాలి, మీకు ఓట్లేసి ఎందుకు గెలిపించాలనేటటువంటి ఒక వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంటుంది కదా. ఆ బాధలో కూడా ఈ ముగ్గురు నేతలు కనబడుతున్నారు. ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు భారీ షాక్ మీద షాక్ తగులుతున్నది కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు. వాస్తవానికి వీళ్ళని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే అనాలి, కానీ బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్లో పోయారు కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేల కిందకే వస్తారు వీళ్ళు. కాబట్టి కేవలం నెల రోజుల వ్యవధిలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం కనబడుతున్నది. అనర్హత వేటు డిసిషన్ గడ్డం ప్రసాద్ సార్ ఒకవేళ తీసుకోకపోతే హైకోర్టు ఇన్వాల్వ్మెంట్ కనబడుతున్నది. హైకోర్టు అనర్హత వేటుకు సంబంధించిన అంశం తెరపైకి తీసుకురావచ్చు. బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా సుమోటోగా తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అంత ఈజీగా బీఆర్ఎస్ పార్టీ నేతలు వదిలిపెట్టేటటువంటి అవకాశం లేదు. ఓవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముగ్గురు ఎమ్మెల్యేలు కూడా సేఫ్ జోన్ లో కనబడేటటువంటి సిచ్యువేషన్ లేదు. ఇక ఆ నియోజకవర్గ ప్రజలే వీళ్ళు గెలుస్తారా ఓడుతారా, వీళ్ళకి సంబంధించిన భవిష్యత్ ఏందనేది నిర్ణయించాల్సినటువంటి పరిస్థితి కనబడుతున్నది. సరే, అప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నప్పుడు మనిషికి ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వేలు ఇచ్చి ఎట్లా అట్లా ఉపాయం కట్టారు. కానీ ఈసారి ఉప ఎన్నికలు వస్తే ప్రజలు ఒక్క రూపాయి తీసుకునే అవకాశం కూడా కనబడతలేదు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది పరిపాలన ఎవరిది మంచిగుంది, ఏం కథ, ఎట్లున్న సిచ్యువేషన్ ఏందనేది మొత్తం పూర్తి స్థాయిలో వాళ్ళకి అర్థమైపోయినటువంటి ఆ సిచ్యువేషన్ మనం చూసినాం. మరి ఇదే నేపథ్యంలో కొంత వాళ్ళు అటు ఇటుగా అవుతున్నటువంటి పరిస్థితి. పబ్లిక్ కూడా ఆలోచనలో పడ్డరు, ఎవరు గెలిస్తే బాగుంటుంది, ఎవరు కోట్లేస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక నిర్ణయాన్ని కూడా వచ్చేటటువంటి అవకాశం కనబడుతుంది. సో కాబట్టి నాలుగు వారాలలో డిసిషన్ పెండింగ్ లో ఉంది. ఒకవేళ అనుకూలంగా వీళ్ళ వీళ్ళు అనుకూలంగా లేదు లేదు గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆల్రెడీ ఇరవై మూడు మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిస్తే దాంట్లో పన్నెండు మందిని కేసీఆర్ కొన్నాడు కదా, అప్పుడు లేని బాధ కేవలం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ముగ్గురు కాంగ్రెస్ లోకి వస్తే ఏం బాధ అయిపోయింది, ఏమైందని చెప్పి ఒకవేళ వీళ్ళ వాళ్ళ డిసిషన్ తీసుకున్నారు అనుకో, అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళ పిటిషన్ ఎట్లుంటుంది అంటే మేము సిఎల్పిని విలీనం చేసుకున్నాము, పన్నెండు మందిని తీసుకున్నాం, ఎస్ సిఎల్పిని విలీనం చేసుకొని మీకు ఉప ఎన్నికలు లేకుండా చేసినాము, మరి మీరేం చేసిరు, మాకు ఇంకా ముప్పై ఒక్క మంది ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మాకు పూర్తి స్థాయిలో మాకు ప్రతిపక్ష హోదా ఉన్నది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా దగ్గర నుండి మీరు ఎట్లా లాక్కుంటారు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి పెద్ద ఎత్తున వీళ్ళు ఒక చర్చాంశకాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మణిపూర్లో జరిగినటువంటి ఘటన ఇక్కడ జరగవచ్చనే చర్చ కూడా వినబడుతున్నది. అయితే ఇంకో అంశం ఏంటంటే ఒకవేళ వీళ్ళ పైన అనర్హత వేటు పడ్డదనుకో ఎమ్మెల్యేలు కూడా భయపడతారు, ఏ ఎమ్మెల్యే కూడా పార్టీ మారేటటువంటి అవకాశం ఉండదు, గజగజ వణుకుతారు ఎమ్మెల్యేలు. నిజంగా చెప్తున్నాం కదా, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు కనుక పడితే నెక్స్ట్ ఏ ఎమ్మెల్యే కూడా పార్టీ మారాలనే ఆలోచన రాదు, భయపడతారు, గజగజ వణుకుతారు. అయ్యో పార్టీ మారితే ఎక్కడ నా పైన అనర్హత వేటు పడి మళ్ళా ఉప ఎన్నికలు వస్తే అక్కడ నన్ను ప్రజలు ఓడగొడతారేమో, మళ్ళా నేను గెలవనేమో, నా దుకాణం బంద్ అయిపోతుంది, నా రాజకీయ ప్రస్థానం ముగిసిపోతుంది అనేటటువంటి భయంతో ఏ ఎమ్మెల్యే కూడా పార్టీ మారడు, మారాలనే ఆలోచన రాదు. ఒక్కసారి అనర్హత వేటు పడాలి, అప్పుడు తెలుస్తుంది వీళ్ళకి ఆ కథ ఎట్లుంటుందో. కాబట్టి పార్టీలు ఏ పార్టీలో గెలిచినా ఆ పార్టీలో ఉండుర్రి, ఒకవేళ ప్రతిపక్షంలో ఉంటే ప్రతిపక్షంలోనే ఉండుర్రి, ప్రజల గురించి మాట్లాడండి, అధికార పార్టీని క్వశ్చన్ చేయండి, ఏమైతుంది? ఎందుకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి లట్టుకున్న అధికారం ఉన్నటువంటి పార్టీలోకి ఎందుకు మారుతున్నారు, ఎందుకు పోతున్నారు? సేఫ్ జోన్లో ఉండడానికా, మీ ఆస్తులు కాపాడుకోవడానికా, మీరు మంచిగా ఉండడానికా? ప్రజల గురించి పోరాటం చేయండి, తప్పేముంది? ప్రజల కోసం మాట్లాడండి, తప్పేముంది? మీకు రావాల్సినవి మీకు వస్తాయి కదా ఖచ్చితంగా. మీరు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీకు ఇవ్వాల్సిన బడ్జెట్ నియోజకవర్గానికి కేటాయిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, దాంట్లో నో మోర్ డిఫరెన్సియేషన్. ఏమైతున్నది? సో చూద్దాం ఏం జరగబోతుంది. ఇంకోటి కూడా చెప్తా, ఒకవేళ ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి పోతే నెక్స్ట్ టైం మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. అది కూడా మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో పెద్ద ఎత్తున చర్చ అయితే నడుస్తున్నది. ఆ ఉప ఎన్నికలు రాబోతున్నాయి, ఒక నెల రోజులలో ఉప ఎన్నికలు ఉండొచ్చు అనేటటువంటి కోణం పెద్ద ఎత్తున వినబడుతున్నది. పార్టీలు మారే వాళ్ళ పైన కోర్టు కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవచ్చు అనేటటువంటి ఒక కీలకమైనటువంటి అంశం కూడా తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి.